హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకైతే మనం వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో ఏమిటంటే, డబ్బులు సంపాదిస్తే పిసినారి, గర్విష్టి అని అంటారు. అదే మన దగ్గర డబ్బులు లేకపోతే దరిద్రుడు అని అంటారండి. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీ అందరికీ చాలా ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. డబ్బులు ఉన్న వాళ్ళకైనా లేని వాళ్ళకైనా మోటివేషన్గా ఈ వీడియో అయితే తప్పకుండా ఉంటుందండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక వీడియో కాదు కానీ చాలా సేవింగ్స్ వీడియోస్ ఉన్నాయండి. అందులో ఏ ఒక్కటి మీకు నచ్చినా కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు ఉపయోగపడింది అని అనిపిస్తే ఇలాంటి అవసరత మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి మనం వెళ్ళిపోతే, డబ్బులు ఉన్నవాడిని ఏమంటారు? పిసినారి, గర్విష్టి అని అంటారు కదా. సో డబ్బులు మన దగ్గర ఉన్నాయనుకోండి, ఒకవేళ డబ్బులు మన దగ్గర ఉన్నాయి అనుకోండి, పిల్లికి కూడా భిక్షం పెట్టడు అని అంటారండి. సో డబ్బులు ఉన్నవాడు పిల్లికి కూడా భిక్షం పెట్టరు అని అంటారు. ఎవరు? డబ్బులు లేని వాళ్ళు అంటారు, లోకం అంటుందండి. సో అదేవిధంగా డబ్బులు ఉన్నాయని అహంకారము అని అంటారు. అంటే డబ్బులు ఉన్నవాడిని లేనివారు ఇలా అంటారనమాట. మనుషులు ఒకరినొకరు నిందించుకుంటూనే ఉంటారండి. సో వాళ్ళలో డబ్బు ఉన్నవాడిని చూసి లేనివాడు ఉన్నవాడిని చూసి అంటాడు, డబ్బులు ఉన్నవాడిని చూసి పిల్లికి కూడా భిక్షం పెట్టడు అంటారు. అదేవిధంగా డబ్బులు ఉన్నాయని అహంకారము, అదేవిధంగా గర్వము, ఎక్కువ డంబంగా మాట్లాడతాడు, అంటే ఎక్కువగా మాట్లాడతాడు, గొప్పలుగా మాట్లాడుకుంటాడు అని అంటారు. అదేవిధంగా మనలాంటి వారిని అస్సలు ఎలాంటి వాటికి పిలువరు, మనల్ని అసలు పట్టించుకోరు అని అంటారు. వాళ్ళు గొప్ప వాళ్ళు, వాడికి ఎవరు అవసరం లేదు అంటే డబ్బులుంటే ఇంకా వాడికి అమ్మ నాన్న వాడికి ప్రేమనే లేదు అసలు అని ఇలా మాట్లాడతారండి డబ్బు లేని వాళ్ళు డబ్బు ఉన్న వాళ్ళని చూసి. ఇంకా అదేవిధంగా డబ్బులు ఉందని ఏమైనా కొనవచ్చు అని వాడికి కొంచెము ధైర్యం ఎక్కువ అని అంటారు. ఇంకా అదేవిధంగా ఎలా పడితే అలా ఖర్చు పెడితే డబ్బులు అనేది ఎవ్వరికి ఊరికే రాదండి. సో ఎలా పడితే అలా ఖర్చు పెడితే డబ్బులు అస్సలు సంపాదించలేరు ఎవరైనా కానీ డబ్బు ఉన్నవాడైనా లేని వాళ్ళైనా ఎలా పడితే అలా ఖర్చు పెట్టేస్తే డబ్బులు అయితే అస్సలు సంపాదించలేరు. నిజానికి వాళ్ళు ఏది మంచిదో ఏది చెడ్డదో ఆలోచించి డబ్బులు ఖర్చు పెడతారు. కాబట్టి డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళని పిసినారి, పిల్లికి కూడా భిక్షం పెట్టడు అని అంటారు. సో వాళ్ళు ఏ పని చేసినా అందులో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు నిజాయితీ ఉంది అని ఆలోచన చేసి ఏది మంచిదో ఏది చెడ్డదో ఆలోచన చేసి ఆ డబ్బులు అనేది ఖర్చు పెడతాడు. అందుకని వాళ్ళని చూసి పిల్లికి కూడా భిక్షం పెట్టడు పిసినారి అని అంటారు. సహాయం చేసినా అది వారికి ఉపయోగపడుతుందా లేదా అని డబ్బు ఉన్న వాళ్ళైతే సహాయం చేసినా అది చేసిన వ్యక్తికి ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఆ డబ్బులతో ఏం చేస్తున్నాడు, ఆ డబ్బులను మళ్ళీ వృధా చేస్తున్నాడా లేదంటే దాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టుకుంటున్నాడు అని చూసి ఆలోచన చేసి ఆచితూచి డబ్బులు అనేది ఇతరులకు సహాయం చేస్తాడని. ఎందుకంటే తను చాలా ఆ డబ్బు ఉన్న వ్యక్తులు చాలా కష్టపడి ఉంటారు డబ్బులు సంపాదించుకోవడం కోసమని. అందుకని చెప్పి వాళ్ళు డబ్బులు ఎవరికైనా సహాయం చేసేటప్పుడు ఈ డబ్బులు అవతల వ్యక్తికి ఎంత మాత్రం ఉపయోగపడుతుంది, ఇది 99% ఆ వ్యక్తి ఉపయోగించుకుంటాడా లేదా అని ఆలోచన చేసి డబ్బులు సహాయం చేస్తారు. లేదంటే అవతల వ్యక్తి మనం ఇచ్చిన డబ్బులను కూడా అనవసరంగా వృధాగా తినడానికి, త్రాగడానికి వేస్ట్గా చేస్తున్నాడంటే అలాంటి వాళ్ళకు డబ్బున్న వాళ్ళైతే అస్సలు డబ్బులు ఇవ్వరండి. ఎందుకంటే డబ్బులు సంపాదించినా కానీ డబ్బులు పొదుపు చేసుకోవడం చాలా కష్టము. ఈ డబ్బులున్న వ్యక్తి డబ్బులు పొదుపు చేయడానికి చాలా కష్టపడి ఉంటారు. ఎవరైనా ఒక్కో మెట్టే పైకెక్కుతారు కదండి, ఒకేసారి ఎవరు ధనవంతులు అవ్వరు. సో ఉన్న దాంట్లో నుంచే కొంచెం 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 సేవ్ చేసుకొని తర్వాత ధనవంతులు అవుతారు ఎవరైనా కానీ. సో అందుకని చెప్పి ఈ ధనవంతులుగా ఉన్న వీళ్ళు సహాయం చేసేటప్పుడు ఆ సహాయం వాళ్ళకి ఎంతవరకు ఉపయోగపడుతుంది అని ఆలోచన చేసి మాత్రమే సహాయం చేస్తారు. ఇంకా సెకండ్ వన్ వచ్చేసి డబ్బులు లేకపోతే ఈ లోకంలో అస్సలు బ్రతకలేమండి. డబ్బులు లేకపోతే ఈ లోకంలో అస్సలు బ్రతకలేము. మనల్ని కాకుల వలె పొడుస్తూ ఉంటారు. ఏమని పొడుస్తూ ఉంటారంటే డబ్బు లేకపోతే వీడు దరిద్రుడు అంటారు. మొదటగా వచ్చేసి వీడు దరిద్రుడు, వీడు పుట్టడం వేస్ట్, వీడు బ్రతకడం వేస్ట్, వీడు అందరి దగ్గర అప్పు చేస్తూ ఉంటాడు అని డబ్బు లేకపోతే మాత్రం మనల్ని అలా తిడుతూ ఉంటారు. వాడికి ఎంత డబ్బులు వచ్చినా సరిపోదు వాళ్ళకి 1,00,000 రూపాయలు వచ్చినా, 2 లక్షలు వచ్చినా, మనం 20 లక్షలు ఇచ్చినా కానీ వాడికి సరిపోదు, డబ్బులు సరిపోదు. అనవసరంగా ఖర్చు పెడతాడు. అనవసరంగా లేనిపోని ఆడంబరాలకు వెళ్ళి, డంబాలకు వెళ్ళి, ఇలా ఏమంటారు త్రాగుడుకు బానిసలు అయ్యి అనవసరంగా డబ్బులు అయితే ఖర్చు పెడతాడు అని అంటారు. డబ్బు లేని వాళ్ళని చూసి అవసరమా వాళ్ళు ఆ పని చేయడం అని అంటారు. అంటే మనం ఏదైనా ఒక ఫంక్షన్ చేసుకుంటున్నాం అనుకోండి, డబ్బు లేని వాడు ఎవడైనా ఫంక్షన్ చేసుకుంటున్నాడు అనుకోండి, ఈ మాట డబ్బున్న వాళ్ళ ఇంట్లో డబ్బున్న వ్యక్తి ఒకరు ఎవరైనా ఉన్నారనుకోండి, అన్ననో తమ్ముడో చెల్లి అక్కో, అవసరమా వాడికి ఈ పని చేయడం, ఈ ఫంక్షన్ చేయడం అవసరమా అని వెంటనే అనేస్తారు. సో అది మన బాగును చూసి అంటారో లేదంటే మనకు విలువ లేకుండా ఉండడం వలన అలా అంటారో తెలియదు, కానీ తప్పకుండా ఈ పని అయితే అంటారు. ఇలా అన్నవాళ్ళు మన ఛానల్ ఎవరైనా ఉంటే ప్లీజ్ ఒక కామెంట్ చేయండి. నిజంగా డబ్బుది ఏముంది అని అందరు అంటారండి.
ఈ డబ్బున్న వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు అందరూ అంటారు డబ్బుది ఏముంది అని. అది ఎంత నాటకం అండి. డబ్బు లేకపోతే బంధువులే రాబంధువులు అవుతారు. డబ్బులు మన దగ్గర లేకపోతే బంధువులే రాబంధువులు అవుతారు, మిత్రులందరూ శత్రువులు అవుతారు. అంటే మనం ఎక్కడ వాళ్ళ దగ్గరికి డబ్బులకు వెళ్తాము అని చెప్పేసి మిత్రులందరూ దూరం అయిపోయి మనకు శత్రువులుగా మారుతారండి. మనం డబ్బు లేని వాళ్ళు వాళ్ళని డబ్బులు అడుగుతారు, డబ్బున్న వాళ్ళని డబ్బులు అడుగుతారు. అప్పుడు వాళ్ళు మనకు శత్రువులు అవుతారు. సో డబ్బు లేకపోతే మిత్రులు కూడా శత్రువులు అవుతారు, బంధువులు రాబంధువులాగా అవుతారు. ఇంకా అదేవిధంగా ఎవరిని ఈ డబ్బులు అనేది ఎవరిని మోసం చేయకుండా, ఎవరి కడుపు కొట్టకుండా నిజాయితీగా సంపాదిస్తే మన దగ్గర ఉండే 1000 రూపాయలు కూడా 1,00,000 రూపాయలు అవుతుందండి. 1,00,000 రూపాయలతో సమానము. సో డబ్బులు సంపాదించాలి, మేము కూడా డబ్బులు సంపాదించాలి, మేము దరిద్రులంగా ఉండకూడదు అని అనుకుంటే మనము చేయాల్సింది ఎవరిని మోసం చేయకుండా, ఎవరి కడుపు కొట్టకుండా నిజాయితీగా మనం బ్రతకాలండి. సో నిజాయితీగా బ్రతుకుతే ఈ లోకంలో బ్రతకలేము అని అనుకోవచ్చు. ఉన్న దాంట్లోనే మనము ఎంతో కొంత సేవింగ్స్ చేసుకుంటూ అవతల వ్యక్తికి మనం చేసే పని వలన అవతల వ్యక్తికి ఏదైనా ఇబ్బంది కలుగుతూ ఉందంటే అది చేయకుండా ఉండడమే మంచిదని నా ఒపీనియన్, నా ఉద్దేశం అండి. సో డబ్బులు లేకపోతే వీడు పుట్టదరిద్రుడు, వీడు ఏ పని చేసినా సక్సెస్ అవ్వదు, వీడు అసలు పని బాట చెయ్యడు అంటే వాళ్ళకు ఉద్యోగం ఉండి చేసినా కానీ ఇలాంటి ఎక్స్ట్రా మాటలైతే తప్పకుండా మాట్లాడతారండి డబ్బు ఉన్నవాళ్ళు లేని వాళ్ళను. సో మనం అలా ఉండకుండా ఉండాలంటే లోకంను మనం పట్టించుకోకూడదండి. ఈ లోకము ఎప్పుడూ ఏదో ఒక విషయంలో మనల్ని పొడుస్తూనే ఉంటారు. సో వాళ్ళని మనం పట్టించుకోకుండా మనము ఎవరిని మోసం చేయకుండా, ఎవరి కడుపు కొట్టకుండా హ్యాపీగా మనము ఉన్నంతలోనే సంతోషంగా, ఉన్నంతలోనే మనము రిచ్గా ఉన్నట్లయితే మనల్ని ఎవరు ఏమన్నారు. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. లోకమును పట్టించుకోవద్దు. లోకం ఎప్పుడు ఒక నాటకం, ఒక బూటకం అండి. లోకం ఎప్పుడు నాటకం, బూటకం. ఉన్నవాడిని అంటారు, లేనివాడిని అంటారు. కాబట్టి సో లోకాన్ని మనం పట్టించుకోకుండా మన కొద్ది మనము మన ఫ్యామిలీ హ్యాపీగా ఉంటే అంతే చాలు. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.